ఇంకా ఇరవై నాలుగు గంటల్లోనే వృషభ రాశి వారు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న శుభవార్త వినబోతూ ఉన్నారు. అక్టోబరు నెల వీరి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది ఇప్పుడైతే మనం చూసేద్దామండి. ఇంకా ఇరవై నాలుగు గంటల్లో వృషభ రాశి వారికి వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా మీరు ఎదురు చూస్తున్నటువంటి మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయి. ముఖ్యమైన శుభవార్త కూడా మీరు వినబోతూ ఉన్నారు. అక్టోబరు నెల వీరి జీవితంలో అతి అద్భుతమైన ఫలితాలను అయితే వృషభ రాశి వారు చూడబోతూ ఉన్నారు. మీరు కోరుకునే జీవితం మీకు లభిస్తుంది. అన్ని విషయాల్లో కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు ఏవైనా కోర్టు కేసులో కానీ ఉన్నట్లయితే కనుక కోర్టు కేసుల వ్యవహారాలలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. అంతేకాకుండా ఈ రాశికి చెందినటువంటి వారికి ముఖ్యంగా ఈ నెల అంటే అక్టోబర్ నెల ఏ విధంగా ఉండబోతుంది వీరి జాతకం ప్రకారం మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు అయితే కలుగుతాయి. కెరియర్ పరంగా మీరు కొన్ని ఇబ్బందులు మరియు సమయాన్ని ఎదుర్కొనవచ్చు. ఈ నెలలో రెండో వారం తర్వాత మీకు కొంత పని భారం పెరగడం లేదా పొజిషన్లో మార్పు కూడా కనిపిస్తుంది. మీ పేరు ప్రఖ్యాతులు మరియు హోదా తిరిగి పొందడానికి మీరు చాలా కష్టపడాల్సిన అవసరం అయితే కలగవచ్చు. ఈ నెల చివరి వారం నుండి కూడా మీ కెరియర్లో కొన్ని సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. మీ ఉద్యోగాన్ని మార్చడానికి ఇది మంచి నెల అయితే కాదండి. మీ యొక్క ఐదవ స్థానంలో కన్యారాశి సంచారం కొనసాగిస్తాడు. ఈ సంబంధంలో ప్రేమ సంబంధాలు, పిల్లలతో సంబంధాలు కొంత శ్రద్ధ తీసుకోవాల్సిన అంశాలుగా కూడా ఉంటాయి. వీరి ఆర్థిక పరిస్థితి గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ నెల ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మీకు అదనపు ఆదాయం లభిస్తుంది మరియు మీ పెట్టుబడులు మంచి లాభాలు అందిస్తాయి. ఈ నెల రెండో వారం తర్వాత మీ ఆదాయంలో పెరు పెరుగుదల కూడా ఉంటుంది. ఒకవేళ మీరు ఆదాయంలో పెరుగుదల కనిపిస్తుంది, ఒకవేళ మీరు వాహనం కానీ లేదా ఆస్తిని కొనుగోలు చేయాలని అనుకున్నట్లయితే కనుక దానిని వచ్చే నెలకి లేదా ఈ నెల చివరి వారానికి కూడా వాయిదా వేయడం అనేది చాలా మేలు జరుగుతుంది. వీరి కుటుంబ పరిస్థితి గురించి చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా మీకు చాలా మంచి సమయం లభిస్తుందండి. మీలో కొంతమందికి వారి యొక్క కుటుంబ సభ్యులు లేదా జీవిత భాగస్వామితో ఉన్నటువంటి సమస్యలు, అపార్థాలు కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. మీ స్నేహితుల నుండి మంచి మద్దతు కూడా మీకు ఉంటుంది. అంతేకాకుండా మీ పిల్లలు తమ యొక్క రంగంలో బాగా రాణించగలుగుతారు. మీ పిల్లల్లో ఒకరికి కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా కలగవచ్చని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి అంటే వృషభ రాశికి చెందినటువంటి వారికి కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారందరూ కూడా వృషభ రాశి కిందకు వస్తారు. వృషభ రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటో కూడా తెలుసుకున్నాం కదండి. ఇక వృషభ రాశి వారి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు.
ప్రారంభించబోయే పనులలో శ్రమ అనేది పెరగకుండా ముందు చూపుతో వ్యవహరించాలి. ఉద్యోగంలో పై అధికారులతో జాగ్రత్తగా మెలగాలి. అపార్థాలకు అవకాశం ఇవ్వవద్దు. కొన్ని సందర్భాల్లో పక్కవారిని కలుపుకుని పోతే పనులన్నీ కూడా త్వరగా పూర్తి అవుతాయండి. పెద్దల యొక్క మనోభావాలకు తగినట్లుగా ప్రవర్తించడం మేలైన ఫలితాలను ఇస్తుంది. గ్రహ బలం తక్కువగా ఉంటుంది కనుక నవగ్రహ ధ్యానం, నవగ్రహాల దర్శనం మీకు మేలు చేస్తుందని చెప్పడంలో సందేహం లేదు. వీరికి మిశ్రమ కాలం ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. అధికారులు లేదా పెద్దలను మెప్పించడానికి కాస్తంత శ్రమ పడాల్సి ఉంటుంది. ముఖ్యమైన పనులను వాయిదా వేయడం మంచిదండి. బంధుమిత్రులతో కలుపుకొని పోవడం వలన సమస్యలు అధిగమించగలుగుతారు. సమస్యలకు కుంగిపోకుండా ముందు వెనుక వెనుకలు ఆలోచించకుండా ఉండాల్సి ఉంటుందండి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. స్థానచలన సూచనలు ఉన్నాయి. అనవసరంగా ఆందోళన పడడం తగ్గించుకున్నట్లయితే మీకంతా మేలు జరుగుతుంది. నవగ్రహ ఆరాధన అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం అసలు లేదండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. వృషభ రాశికి చెందినటువంటి వారికి జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే ఈ ఏడాది మీకు వృషభ రాశిలోకి గురుడు తన సొంత రాశిలోకి ప్రవేశించిన మీదట ఈ రాశి వారికి సమయం చాలా అనుకూలత అనేది కనిపిస్తుంది. గురుడు ఐదవ స్థానం నుండి రవాణా చేయడం వల్ల పోటీ పరీక్షల్లో పాల్గొనే వారంతా కూడా విజయాన్ని సాధిస్తారు. పంచమ స్థానంలో రాహుకేతువులు ఉండడంతో సానుకూల ఫలితాలు లభిస్తాయి. శనిదేవుడు కూడా శుభస్థానంలో ఉండడం చేత వ్యాపారులకు శుభప్రదంగా ఉంటుంది. మీ యొక్క వైవాహిక జీవితం చాలా సంతోషంగా మారుతుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ కాలంలో పెట్టుబడి పెట్టే సమయంలో కొంచెం జాగ్రత్త పడాలి. ఏదైనా పెట్టుబడి పెట్టే ముందుగా అనుభవం ఉన్నవారి యొక్క సలహాలు తీసుకోవాలి. దాంతో మీ పైన ఆర్థికపరమైన భారం అనేది పెరుగుతుంది కాబట్టి ఖర్చులపైన ఎక్కువ శ్రద్ధ వహించాలి. ఫైనాన్స్ వంటి విషయాల్లో మీరు ఆర్థిక సమస్యలను కూడా నివారించవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తయ్యే అవకాశాలు అయితే మీ జీవితంలో మెండుగానే కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాదండి, వీరి కుటుంబ జీవితం గురించి చూసుకున్నట్లయితే ఈ వృషభ రాశి వారికి కుటుంబ జీవితంలో ఈ ఏడాది రాజపూజ్యం ఏడో అవమానం మూడుగా ఉంటుంది. మరొక వైపు మీ కుటుంబ జీవితంలో పరస్పర మద్దతు, భావోద్వేగం, అనుబంధం పెరుగుతుంది. ఏప్రిల్ తర్వాత సమయం మరింత అనుకూలంగా ఉంటుంది. గురుడు ఐదవ స్థానంలో శని మిశ్రమ ప్రభావం కారణంగా మీ యొక్క జీవిత భాగస్వామితో సంబంధంలో సాన్నిహిత్యం పెరుగుతుంది. విద్యారంగంలో పురోగతి కూడా సాధిస్తారండి. విద్యాపరంగా చూసుకున్నట్లయితే కనుక వృషభ రాశి విద్యార్థులు ఉగాది తర్వాత నుండి కూడా వారి యొక్క కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. అయితే విద్య పైన ఫోకస్ పెట్టేందుకు చాలా సమయాన్ని కేటాయించాలి. లేదంటే మీరు చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొనాల్సి వస్తుంది. మీ స్నేహితుల విషయంలో కూడా మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. విదేశీ విద్య కోసం ప్రయత్నం చేస్తున్న వారికి శుభ ఫలితాలు ఉంటాయి. పోటీ పరీక్షల్లో రాణించేటటువంటి అవకాశాలు కూడా వీరి జీవితంలో కనిపిస్తున్నాయండి.
ఈ రాశి వారి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే వృషభ రాశి వారు ఆరోగ్యపరంగా కొన్ని ఒడిదుడుకులను అయితే ఎదుర్కొనాల్సి ఉంటుంది. గురుడి ప్రభావంతో ఉదర సంబంధిత సమస్యలతో మీరు చాలా ఇబ్బందులు కూడా పడవచ్చు. మీరు ఈ సమయంలో తన సొంత రాశిలో గురుడు ప్రవేశించడంతో ఆహారం దినచర్యల్లో మార్పు అనేది చోటు చేసుకోవడంతో ఆరోగ్యపరంగా కొన్ని మార్పులు, యోగా, ధ్యానం వంటి వాటిని క్రమం తప్పకుండా చేయాలి. ఇలా చేయడం వలన ఆరోగ్యం మెరుగుపడుతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి గురుడి ప్రభావంతో మీకు కొంత లాభదాయకమైన ఫలితాలు అయితే మనం చూడవచ్చు. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి మనం అయితే అన్ని పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇక రా వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి, అసలు వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారు ఆరోగ్యపరంగా కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కొనాల్సి వస్తుంది. గురుడి ప్రభావంతో ఉదర సంబంధిత సమస్యలతో చాలా ఇబ్బందులు కూడా పడవచ్చు. తన సొంత రాశిలో గురుడు ప్రవేశించడంతో ఆహారం దినచర్యల్లో మార్పు చోటు చేసుకోవడం, ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవ్వచ్చు. యోగా, ధ్యానం వంటి వాటిని క్రమం తప్పకుండా చేయాలి. ఇలా చేయడం వల్ల ఆరోగ్యం చాలా మెరుగ్గా అయితే ఉంటుందని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదా వృషభ రాశి వారి గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, అసలు వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది కూడా క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అంతేకాదండి, వృషభ రాశి వారు మీ స్నేహితుల్లో కానీ లేదా మీ కుటుంబ సభ్యుల్లో కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా ఈ వీడియోని వారితో షేర్ చేయండి. Thank you for watching.